హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Lucky Media. మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఆసరా పెన్షన్స్ రెండు వేల పదహారు నాలుగు వేల పదహారు నవంబర్ నెల పెన్షన్ ఎప్పుడు అప్డేట్ చేస్తారు, నవంబర్ నెల పెన్షన్ ఎప్పుడు విడుదల, ఎప్పటిలాగానే విడుదల చేస్తారా లేదంటే ముందే విడుదల చేస్తారా, పూర్తి వివరాలు అయితే చెప్తానండి. మనకు ఒక ఇన్ఫర్మేషన్ అయితే తెలిసింది ఈ పెన్షన్స్ గురించి. అయితే ఈ వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. వీడియో ఎక్కడన్నా స్కిప్ చేస్తే మేమేం చెప్పామనేది కూడా అర్థం కాకుండా ఉంటుందండి. దయచేసి వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దు. నవంబర్ నెల ఆసరా పెన్షన్స్ ఈ నెల కొద్దిగా ముందుగానే అప్డేట్ చేసి ముందుగానే విడుదల చేస్తారని తెలుస్తుంది మనకి ఇన్ఫర్మేషన్. కానీ ఇంకా దాని మీద ఒక క్లారిటీ రావాల్సి ఉందండి. మనకైతే ఈరోజు మార్నింగ్ ఒక అప్డేట్ అయితే వచ్చింది. అదేంటి అంటే నవంబర్ నెల పెన్షన్స్ త్వరగానే అప్డేట్ చేస్తారని, త్వరగానే రిలీజ్ చేస్తారని అయితే తెలుస్తుంది. ఇటు బ్యాంక్ అకౌంట్ ఉన్న వాళ్ళకి కానీ పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఉన్న వాళ్ళకి కానీ ఒకటేసారి రిలీజ్ చేస్తారని తెలుస్తుంది. సో దానికి సంబంధించిన ఇంకా పూర్తి వివరాలు మన దగ్గరికి రాగానే మీకు తప్పకుండా తెలియచేస్తానండి. ఎందుకంటే ఇప్పుడు ఈ వీడియో ద్వారా ఎందుకు చెప్తున్నాను అంటే చాలామంది మెసేజ్ చేస్తున్నారు, నవంబర్ నెల పెన్షన్ గురించి చెప్పండి అక్క అని చాలామంది అయితే అడుగుతున్నారు. అందుకని ఈ వీడియో ద్వారా మీకు తెలియజేస్తున్నానండి మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ మార్నింగ్. సో పెన్షన్స్ అన్నీ అప్డేట్ అవగానే మీకు తప్పకుండా ఇన్ఫర్మేషన్ అందిస్తాను. ఎన్ని జిల్లాలకు అప్డేట్ చేస్తారు, ఎన్ని జిల్లాలకి త్వరగా రిలీజ్ అవుతుంది ముందుగా అనేది కూడా పూర్తి వివరాలు అందిస్తాను. అంతేకాకుండా పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఉన్న వాళ్ళకి ఎప్పుడు రిలీజ్ చేస్తారన్న విషయం తెలియగానే అది కూడా నేను వెంటనే అప్డేట్ చేస్తానండి. ఈసారి ఇద్దరికీ కలిపి, అంటే ఇటు పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఉన్న వాళ్ళకి బ్యాంక్ అకౌంట్ ఉన్న వాళ్ళకి కలిపి ఒకటేసారి రిలీజ్ అవుతాయని తెలుస్తుంది. సో దీనికి సంబంధించిన ఇంకేదైనా కొత్త అప్డేట్ రాగానే మీకు తప్పకుండా తెలియజేస్తాను. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఈ ఇన్ఫర్మేషన్ని మీ ఫ్రెండ్స్లో, ఫ్యామిలీ మెంబర్స్లో దయచేసి అందరికీ షేర్ చేయండి. ఈ వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు సపోర్ట్ చేయడం వల్లనే నేను ఇంతవరకు ముందుకు రాగలిగానండి యూట్యూబ్ ఛానల్ ద్వారా. మీ అందరి సపోర్ట్ నాకు ఎప్పటికీ ఉండాలి. మీ అందరి బ్లెస్సింగ్స్ కూడా మాకు, మా ఫ్యామిలీకి ఎప్పటికీ ఇలాగే ఉండాలని కోరుకుంటున్నానండి. సో నాకేదన్నా ఇబ్బంది వచ్చినా, కష్టం వచ్చినా మీరే త్వరగా స్పందిస్తారు నా విషయంలో. అందుకు నేను చాలా కృతజ్ఞురాలనండి మీకు. ఎందుకు అంటే నాకు ఒక ఫ్యామిలీ ఉంది, ఒక యూట్యూబ్ ఫ్యామిలీ అనేది నాకు ఏర్పడింది అని నేను చాలా సంతోషంగా ధైర్యంగా ఉంటాను. ఎందుకంటే నాకు ఏ కష్టం వచ్చినా మీకు కూడా చెప్పుకోగలుగుతున్నాను అంటే నాకు ఒక ఫ్యామిలీ ఉందని భరోసా అయితే ఉందండి నాకు. సో అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నానండి. మీ దీవెన ఎప్పటికీ మాకు, మా కుటుంబానికి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ విజయ. Thank you.